congress పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మిర్యాలగూడ నియోజకవర్గం మండల కేంద్రంలోని రాజీవ్ భవన్ congress పార్టీ కార్యాలయం వద్ద congress పార్టీ జెండాను telangana శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డిలు ఎగురవేశారు.
congress పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మిర్యాలగూడ నియోజకవర్గ మండల కేంద్రంలోని రాజీవ్ భవన్ congress పార్టీ కార్యాలయం వద్ద congress పార్టీ జెండాను telangana శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ అభివృద్ధికి, ప్రజాస్వామ్య పరిరక్షణకు కట్టుబడి ఉన్న congress పార్టీ ఆలోచనలు, విలువలు సమాజానికి మార్గదర్శకం. ప్రతి కార్యకర్త కూడా ఈ ఆలోచనలను ప్రజల్లో వ్యాప్తి చేసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. మహనీయుల ఆశయాలను కొనసాగిస్తూ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్రంలో congress ప్రభుత్వం పాలన కొనసాగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.